హలో
సార్ నమస్కారం సార్.
అన్న, నమస్తే, good morning
Good morning sir. నేను తొర్మామిడి నుంచి మాట్లాడుతున్నాను సార్, బంటారం మండలం.
అన్న, చెప్పండి అన్న.
సార్ ఇది రుణమాఫీ కాలేదు సార్, మాది 2 lakhs ఉంది
ఓకే, 2 lakhs 2 lakhs పైన ఉందా?
సార్. 2 లక్షలు తీసుకున్నాము, దాని ఇంట్రెస్ట్ వచ్చి 14,000 అయింది. ఆల్రెడీ కట్టేసిన. ఈ మంత్ 29 తారీఖు ఉంది లాస్ట్ డేటు కట్టేది.
ఓకే ఓకే,
పోయిన నెల 12 తారీఖే కట్టిన. అది 2 విడతల నుంచి కూడా పడుతుంది పడుతుంది అన్నారు. మొన్న కూడా 3 లక్షల మందికి వేసిందంటే కానీ పడలేదు సార్. బ్యాంక్ మేనేజర్ అడిగితే 1.70 వరకు అయింది. 2 లక్షల రుణమాఫీ ఎవ్వరికి కాలేదు. ఈయననేమో 2 లక్షలు అయిపోయిందని ఈయన అంటున్నాడు సీఎం.
2 లక్షల వరకు అయిపోయింది అన్నాడు.
2 లక్షలు అసలు ఎవరు కూడా వేయలేదంట, ఏ డిస్టిక్ లో కూడా వేయలేదంట సార్. 1.60, 1.70 లాస్ట్ వేసింది.
కాదు కాదు, ఇప్పుడు మీది ఎంత ఉండే చెప్పు ఫస్ట్.
2 lakhs తీసుకున్నా సార్, 2 లక్షలు తీసుకున్నా.
ఓకే
2 లక్షలు తీసుకున్నా. ప్రతి ఇయర్ కడతాను. నా 2011 నుంచి కడతాను, తీసుకుంటున్నా, కడుతున్నా. 10 months లోపలనే కడుతున్నా.
ఓకే, ఇప్పుడు కరెక్ట్ ఎంత చూపిస్తుంది అమౌంట్ అది? ఇక్కడ 2 లక్షల 2 లక్షలకి ఏమైనా ఎక్కువ తక్కువ చూపిస్తుందా?
కట్టేసా సార్, 2,14,000 వచ్చింది. మొన్న కట్టేసి వచ్చిన.
అది అవు మరి 2 లక్షల కంటే పైన ఉంది కాబట్టి కాలేదు ఇది. అంటే అప్పుడు కాదు, కట్టే ముందు 2 lakhs above ఉన్న వాళ్ళని అసలు కన్సిడర్ చేయలేదు.
కాలేదు సార్. మరి ఎప్పుడు పడుతుంది? పడుతుందా పడదా ఏంది అసలు?
2 లక్షల కంటే లోపున్న వాళ్ళదే కన్సిడర్ అయింది, వాళ్ళ అకౌంట్సే పంపిరు, అదే కంప్లీట్ చేసినామని చెప్తారు. అందులో కాని వాళ్ళే చాలామంది ఉన్నారు పాపం.
అదే సార్, ఇప్పుడు ఎంతనైనా ఉందండి సార్. యాక్చువల్గా 2 లక్షలు అన్నప్పుడు 2 లక్షలు వేయాలి కదా సార్. ఈయన
వేస్తలేరు. మరి ఏం చేద్దాం చెప్పు, మీరు ఏమంటారు ఇప్పుడు, ఎట్లా చేద్దామంటారు?
ఎట్లయితామంటే ఇక మీ వల్ల మనకేంటంటే మీ ఛానల్ వాళ్ళకి చెప్పాలి, మీ నుంచి ఏదన్నా మాకు బీదలకు దయగలిగితే ఏదన్నా ఉంటుందని.
అదే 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 మీ తరపున మాట్లాడడానికి మేము ఉన్నాము, టెన్షన్ ఏం లేదు. వాళ్ళు
బంటారం మండలం సార్, తుర్మామిడి అంటే మేము హైదరాబాద్కు 200 కిలోమీటర్ల దూరంలో ఉంటాం సార్.
అదే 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 అదే
లాస్ట్ బార్డర్ మా ఊరు దాటినంటే ఒక 3 కిలోమీటర్స్ పోతే మొత్తం కర్ణాటక.
కర్ణాటకనా? ఓకే, అయిపోతుంది అయిపోద్ది అన్న.
అందుకనే 3 రోజుల నుంచి ట్రై చేస్తున్నా సార్, ఈ రోజు కలిసింది మీకు ఛానల్కు.
ఓకే ఓకే అన్న. చూసిరా, ఒక జర్నలిస్టు నేనే దొరుకుతలేను, ఇక ముఖ్యమంత్రి మంత్రి మనకు దొరుకుతాడా?
సార్ కొద్దిగా మీరు కూడా కొద్దిగా ఇది చేయండి సార్. జనాలంతా ఇట్లా అవుతుర్రు, రైతులు ఎంత ప్రాబ్లము, రైతులను ఎట్లా పెడతామని ఎట్లా పెడతాం అట్లా పెడతాం అట్లా ఏం లేదు సార్. రైతులకు rythu bharosa లేదు, ఏం లేదు.
ఓకే
kcr పీరియడ్ లా ఆయన చేసిన వరకు మంచిగా చేసిండు సార్. మీరు అందరి చూతే బనాయించి నేను ఇది చేస్తా, ప్రతి మహిళకు 2500 ఇస్తా, అది బస్సు ఒకటి ఫ్రీ నడుస్తున్నా సార్. వేరే పనులు ఏం లేవు సార్. బస్సుల్లో కూడా కొట్టుకొని వస్తున్నారు జనాలు. ఇది ఎందుకు పెట్టింది అనవసరంగా అంటారు లేడీస్ కూడా.
ఓకే
ఎందుకు చేస్తున్నా అసలు అర్థమైతలేదు. ఏ పని కూడా సక్సెస్ లేదు సార్. 1 year complete అయింది మొన్న 7 తారీఖు, ఏ పని సక్సెస్ లేదు.
మొన్న రైతు బంధు ఏమన్నాడు, దసరాకి వేస్తా అన్నాడు, దసరా ఏమన్నాడు, దీపావళి అన్నాడు, దీపావళి ఏమన్నాడు, డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ ఎండింగ్ వరకు మొత్తం కంప్లీట్ చేస్తాను. ఇప్పుడు ఏమంటున్నాడు, సంక్రాంతి ముందుకు.
సంక్రాంతి తర్వాత, ముందు కూడా కాదు.
అది కూడా వేసేది గ్యారంటీ లేదు.
ఒకటి మనకి వేస్తారా ఏరా అనేది క్లారిటీ వచ్చేస్తుంది. వచ్చినాక మనం ఏం డిసిషన్ తీసుకుంటాము, ఎట్లా చేద్దాము, మరి వచ్చే ఎన్నికలలో ఎటువైపు ఉంటారు అనేది తెలుస్తుంది ఇప్పుడు గ్రామాలలో.
సార్ వచ్చే ఎన్నికలు మనకే బుద్ధి ఉన్నా సార్, వేయాలన్నా వేద్దాం, మనకే ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతాం ఆల్రెడీ.
అది అందుకే అది ఒకసారి ఆలోచించుకోవాలి. బట్ వీళ్ళని చేసేదాకా వదిలిపెట్టొద్దు అనేది మన ప్రయత్నం.
అదే సార్, మేము మా బీదలందరూ దయ ఉంచి కొద్దిగా ఇది హెల్ప్ చేయండి సార్. మేము మీ గురించి అని మేము కాల్ చేస్తాం సార్, మా బీదలు
తప్పకుండా తప్పకుండా అన్న. 2 lakhs above ఉండి కట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను రోజు మాట్లాడుతుంది అదే
సార్. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఏమన్నది, 2 lakhs above ఉన్న వాళ్ళు కట్టుకోవాలి, కట్టుకున్నాక వేస్తాం. మరి మేము కట్టినాం, మరి మాకు పడాలి కదా.
అన్నారు కాబట్టే మనందరం కట్టినాం. అవును.
మేము కట్టినాం పడాలి కదా. అగ్రికల్చర్ మీ వాళ్ళకి ఫోన్ చేస్తే, బంటారమ్మడికి ఫోన్ చేస్తే మేమేం చేయగలుగుతాము, మాదేం లేదని. బ్యాంకుతో పోతే ఆడ బ్యాంకు మేనేజర్ అడ్డగోలుగా మాట్లాడుతున్నాడు సార్, ఒక రెస్పాన్స్ అనేది లేదు సార్.
సరేనా, వస్తుంది మీకు ఖచ్చితంగా ఒక షెడ్యూల్ వస్తుంది. అప్పుడు అలాతోనే మీకు అవుతుంది. అది ఎప్పుడు వస్తుంది ఏందనేది మనం ఒత్తిడి తీసుకొస్తా ఉన్నాం, ప్రయత్నం చేస్తూ ఉన్నాము.
సార్ మీరు కూడా ఒకటి సార్ రాసుకోండి సార్, మీరు చెప్తారు కదా ఛానల్ గురించి, తొరమామిడి బంటారం మండల్ తొరమామిడి నేను ఒకసారి పబ్లిసిటీ చేయండి సార్ మీరు కూడా.
తప్పకుండా అన్న, తప్పకుండా.
బంటారం మండల్ తొరమామిడి గ్రామము, రైతు గోవర్ధన్ రెడ్డి, వర్రే గోవర్ధన్ రెడ్డి అని పేరు రాసుకోండి.
తోర్మామిడి గ్రామం, ఓకే. వర గోవర్ధన్ రెడ్డి, ఓకే అన్న. రికార్డ్ అవుతుంది, రికార్డ్ అవుతుంది.
వర్రే గోవర్ధన్ రెడ్డి చాలా ఇబ్బందులు ఉన్నాడు, ఇట్లా చేస్తే ఎట్లా, ఏం సంగతి.
సరేనా, రికార్డ్ అవుతుంది, నో ప్రాబ్లం. ఓకే.
మా ఇంట్లో కూడా సార్ ఇప్పుడు దాదాపుగా 15 ఓట్లు ఉన్నాయి సార్ మా ఇంట్లో, అన్నలయ్యి వదినలయ్యి అందరి.
మరి ఏం చేస్తారు మరి? వేసిర్రు మరి అప్పుడు ఎగబడి ఎగబడి.
ఏం చేస్తామంటే ఒకసారి ఇప్పుడు మీరు కూడా సార్ ఒకటి చేస్తామంటే ఒకటి అరే చేస్తుండొచ్చు కదా అని ఒకటి దయగలుగుతుంది కదా సార్.
ఇప్పుడు ఆనాడు ఎంతో ప్రేమ ఉన్నట్టు మాట్లాడిన మా నాయకులు ఇవాళ ఎట్లా మాట్లాడుతున్నారు అంటే అసలు ఎంత దారుణంగా అంటే గింతే అయిపోయింది, ఇక మేము పెట్టలేము, మేము చేయలేము, ఇక్కడ ఏం లేదని చెప్పినట్టు చెప్తుంటే ఇదా అసలు మీకు ప్రేమ ఉంటే చాలు అని చెప్పారు ఆనాడు ఆ నాయకులు దొంగలు.
సార్ ఇప్పుడు మా ఊర్లో సార్ ఇప్పుడు కొమ్మటోళ్ళు ఉన్నారు, గుద్దపల్లి కరోడపతిలు ఉన్నారు. వాని ఇంట్లో వాని అన్న వాని నాయనకైంది, ఇద్దరు కొడుకులకైంది, గుద్దవాళ్ళుగా భూమి విని మీద ఎంత వాని ఎంత భూమి.
పోని పోనీ మహిళలు కూడా చూస్తారు మన ఛానల్, అమ్మాయిలు కూడా చూస్తారు. సరే సరే, అట్లాంటి భాష ఎందుకు కానీ మంచిగానే చెప్పు, చెప్పేదేదో అదే. బాగా బాగా ఉన్నోడు, బాగా బలిసినోడు కూడా అయినాయి,
బాగా బలిచినోడు సార్, వానికి పడ్డాయి, వాని కొడుకులకు పడ్డాయి, వాని బిడ్డలకు కూడా పడ్డాయి సార్.
ఆ పేదోనికి పడతలేవు, అది బాధ.
మాకు బాధ అనేది ఉంటుంది కదా సార్ ఒకటి.
అదే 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 సరే అన్న, సరే సరే, నేను మీకోసమే మాట్లాడుతున్నా, రోజు చూస్తున్నారు కదా,
రోజు చూసాను సార్, నేను 3 రోజుల నుంచి ట్రై చేస్తే ఈ రోజు నాకు ఒక బంగారం దొరికినంత విలువైంది సార్.
ఈరోజు దొరికింది కదా.
మీరు ఫోన్ లేస్తే చాలు కదా ఒకటి.
ఓకే అన్న, ఓకే, thank you.
రాజు ఒకటి చేయండి సార్, సార్ పుణ్యం ఉంటుంది.
రైట్ అన్న, గోవర్ధన్ అన్న, రైట్.
ఓకే.
ఒక 2-3 మెసేజ్లు పెట్టిర్రు. శివ్ జాది లిస్ట్లో నేమ్ వచ్చింది అంతే, అమౌంట్ యాడ్ చేయలే, 10 days అవుతుంది, షోయింగ్ కోసమే చెక్ స్టేటస్ మీద ఇచ్చారు, బట్ అమౌంట్ వేయలేరు, ఇంకా వేస్తారో వేయరో అంటూ ఒక అతను అనుమానపడతా ఉండు, శివ్ జాది. ఓకే, మీకు లిస్ట్లో రాని వాళ్ళది ఒక బాధ అయితే వచ్చిన వాళ్ళది ఒక బాధ ఉంది, అమౌంట్ ఇంకా పడలేదు. సరే వారం 10 రోజులు అన్నారు, పడకపోతే ఒకసారి మీరు ఖచ్చితంగా లిస్ట్ మీకు ఎవరు ఇచ్చిండ్రు, ఏవోనో లేకపోతే బ్యాంకుల్లో ఇస్తారు కదా, వాళ్ళని అడగండి, మీకు క్లారిటీ వస్తుంది. ఇంకొక మెసేజ్ ఏంటంటే శ్రీను న్యూస్ అన్న నీ subject super, okay thank you. ప్రార్థన నమస్తే అన్న, 1 సెకండ్ లైన్లో ఉండు. ప్రధాన నెట్ కేఫ్ అండ్ స్నాక్స్ అంటూ సెంటర్, నాది 4th లిస్ట్లో పేరు వచ్చింది కానీ ఇంకా మనీ రాలేదు అంటున్నారు బ్యాంక్ వాళ్ళు, నీకు ఏ రోజు జరిగింది సీనన్న అని ఇక్కడ అదే సీనన్న గురించి మాట్లాడుతూ ఉన్నాడు. శ్రీను గుడ్ మార్నింగ్ నరేష్ అన్న గారు, నాకు 4th ఫేజ్లో రుణమాఫీ అయ్యింది, very very thank you so much అన్నగారు అంటూ. Thank you brother, thank you. మీరు హ్యాపీ ఉంటే నేను హ్యాపీ ఉంటా. హలో అన్నా,
నేను నరేష్ అన్నా, నా పేరు నరేష్, మాది వరంగల్
అన్న నీ పేరు కూడా నరేషేనా
అన్న. వరంగల్ అన్న.
అన్న? చెప్పండి అన్న.
అన్న మనది మన డాడీ పేరు మీద వేరే వాళ్ళది అకౌంట్, అది మన ఆధార్ నెంబర్ మీద వేరే వాళ్ళది అకౌంట్ యాడ్ అయిందన్న.
అరే
దానివల్ల మాకు 1,95,000 ఉండే డిసెంబర్.
దానివల్ల ఆగిపోయిందా?
దానివల్ల ఆగిపోయింది. ఏమని అడిగితే ఏమంటుండంటే అట్లా ఎవరికి ఇప్పుడు వరకు సాల్వ్ కాలేదు అని చెప్తుండు.
లేదా కొంత
ఎవరిదైనా ఉంటే మన దగ్గరికి రండి, తీసుకురండి, ఎవరైనా డీటెయిల్స్ ఉంటే నేను చేపిస్తా అంటుండు ఏవో.
ఇవ్వండి మరి, ఇచ్చారా మరి?
ఎవరిది ఇట్లా ఎవరిదైనా రుణమాఫీ అయినట్టు ఫోర్త్ ఫేజ్ లో వస్తే మాకు డీటెయిల్స్ ఇవ్వండి, మేము చేపిస్తాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
అట్లంటలే. ఆహా, ఒక్కరిదన్నా అయ్యి ఉంటే చేస్తామని అంటుర్రా?
ఆ, ఆ,
ఓకే, అంటే కాలేదట్నా అట్లా ఆధార్ మిస్ మ్యాచ్ ఉన్న వాళ్ళది, వేరే వాళ్ళ పేరు పడితే
ఆ. వేరే వేరే వాళ్ళ పేరు పడితే కాలేదు అని మాట్లాడతాం సార్.
కాలేదు కదా. మరి మన దగ్గర కూడా చాలామంది వచ్చారు కదా, మల్లారెడ్డి, ధరావత్, బాలాజీ
కాలేదన్నా.
కాలేదు, ఇంకో ఇద్దరు ముగ్గురు పేర్లు ఉన్నాయి. అన్న పేరు కూడా ఏదో ఉండే మొన్న,
మరి ఇవి ఎట్లా అన్నా, ఎట్లా సాల్వ్ అయితే ఎట్లా?
బసవరాజ్ ఏదో ఉంటుంది. ఇద్దరు ముగ్గురు పేర్లు ఉన్నారు, వాళ్ళంతా ఇట్లనే అయింది జరిగింది.
అన్నా అన్న.
వాళ్ళది కూడా వేరే వాళ్ళ పేరు మ్యాప్ అవ్వడం వల్ల కాలేదు. ఇది ఏ వాళ్ళు కూడా చెప్పిండ్రు కదా, వాళ్ళ మెసేజ్ ఇలా చూపించిన కదా నేను మొన్న,
చూపించిన అన్న.
అందులో ఏమున్నది అదే ఉన్నది కదా. ఇంకా కొంతమందికి వేరే వాళ్ళ పేర్లు పడి మ్యాప్ అవ్వడం వల్ల కాలేదు రుణమాఫీ అని చెప్పి జరుగుతుంది, మీకు ఖచ్చితంగా జరుగుతుంది.
ఆహాహా.
మీకు జరిగినట్టుగా మనకు ఎక్కడ ప్రూఫ్ లేదు. మరి నాకు ఆధార్ మిస్ మ్యాచ్ వల్ల అయిన వాళ్ళు చాలామంది పెట్టిర్రు, అది చూసిన నేను.
అదే అదే.
కానీ ఇక్కడ ఇట్లా వేరే వాళ్ళ పేరు మ్యాప్ అయిన వాళ్ళకి అయినట్టుగా ఒక్కరు కూడా స్క్రీన్ షాట్ పంపలేరు, కానీ వాళ్ళే ఉన్నారు.
అన్న అన్న.
ఇప్పుడు బసవరాజు అన్న ఉన్నాడు, మల్లారెడ్డి ఉన్నాడు, అట్లే ధరావత్ శివ, జ్యోతి, బాలాజీ ఉన్నారు.
అన్న అన్న.
ఆ పేర్లు మనకు గుర్తున్నాయి, మనతో రెగ్యులర్ కాల్స్ మాట్లాడతారు కదా వాళ్ళు.
అవునవును.
ఓకే, వస్తుంది అన్న, మీకు కూడా వస్తుంది. ఓకేనా?
ఓకే ఓకే అన్న.